సో నెక్స్ట్ కలెక్షన్ అండి, నీట్గా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్తో వచ్చేసినటువంటి టాప్స్ అనమాట. సో ఇది వచ్చేసి మనకి yoke part full embroidery work వచ్చింది, మంచి డిజైన్ వచ్చింది. ఇక్కడ మనకి collar neck, semi collar neck and ఇక్కడ ఒక చిన్న హోల్ అనేది వచ్చింది చూడండి. హెవీగా రేయాన్ మిక్స్డ్ కాటన్లో ఉన్నటువంటి డ్రెస్ అండి. రేయాన్ మిక్స్డ్ కాటన్ అనేది మనకి rough and tough wash use అవుతుంది అండ్ కాటన్ కూల్ ఫ్యాబ్రిక్ కూడా ఇది. అండ్ బ్యాక్ సైడ్ జిప్ కూడా ప్రొవైడ్ చేశారు మనకి, ఇక్కడ జిప్ కూడా ఉంది, జిప్ కూడా ప్రొవైడ్ చేశారు. హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ ఉంటుంది. అండ్ చిన్న వర్క్ కూడా బూటీ స్టైల్లో మనకి గ్లాస్ బీడ్స్తో వర్క్ ఇచ్చారు. అండ్ ఇక్కడ ఏంటంటే మనకి గ్లాస్ బీడ్స్ కూడా యూజ్ చేయడం వల్ల లైక్ మగ్గం వర్క్ లాగా కనిపిస్తుంది అనమాట మనకి. సో ఇక్కడ కూడా సెల్ఫ్ డిజైన్ రన్ అయింది. ఇక్కడ మనకి లైన్స్ ప్యాటర్న్లో సెల్ఫ్ థ్రెడ్డింగ్ అనేది ఉంది. సో ఇది వచ్చేసి మనకి పింక్ కలర్. సో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. రఫ్ అండ్ టఫ్ వాష్ యూస్కి కూడా చాలా బాగుంటాయి. And party wear concept. Next వచ్చేసి వైట్ కలర్. వైట్ మీద మంచి బ్లూ కలర్ కాంబినేషన్తో అయితే ఇచ్చారు. సో హెవీ రేయాన్ మిక్స్డ్ కాటన్లో ఉంది. సో ఈ విధంగా వైట్ కలర్లో ఉన్నటువంటి rayon mixed cotton top. So మనకి ఇట్లా ఫ్లేర్ కూడా చాలా బాగా వచ్చింది, హెవీగా వస్తుందండి. క్లాత్ కూడా చాలా హెవీగా వస్తుంది, రేయాన్ మిక్స్డ్ కాటన్లో వచ్చింది. సో నెక్స్ట్ కలర్ చాలామందికి favourite colour dark blue. Blue మీద వచ్చేసి రెడ్ కాంబినేషన్తో కంప్యూటర్ వర్క్ అండ్ అదే విధంగా గ్లాస్ బీడ్స్ వర్క్ ఉంది, లైక్ మగ్గం వర్క్ లాగా. సో మనకి ఇది వచ్చేసి blue. So party wear concept అండి, పార్టీ వేర్ కాన్సెప్ట్. వర్క్కి కొంచెం ఎక్స్ట్రా ఛార్జ్ అయిందనమాట మనకి. సో మంచి కలెక్షన్ అయితే వచ్చింది, చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. అండ్ హ్యాండ్స్ వచ్చేసి 3/4 hands, blue colour, heavy rayon mixed కాటన్లో ఉంది డ్రెస్ అయితే. హెవీగా rayon mixed cotton, back side zip కూడా ప్రొవైడ్ చేశారు, బ్యాక్ సైడ్ జిప్. నెక్స్ట్ వచ్చి అందులోనే మరో కలర్ అండి, డార్క్ వైన్. అదే విధంగా మంచి computer with glass beads work అయితే ఉంది. సో నెక్ షేప్ కూడా చాలా బాగా వచ్చింది. సో మనకి ఈ విధంగా వచ్చింది. అండ్ నెక్ ఇక్కడ మనకి సెమీ కాలర్ నెక్ కదా, నెక్ ఇక్కడికి వచ్చేసరికి చాలా డిఫరెంట్ లుక్ అయితే కనిపిస్తుంది. అండ్ వైన్ కలర్, ఇది వచ్చేసి మనకి dark wine colour, heavy rayon mixed కాటన్లో విత్ కంప్యూటర్ వర్క్ తోటి చాలా హైలైట్ అయింది చూడండి, dark wine. So next dress అండి. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి మంచి ఆనియన్ పింక్ షేడ్లో అయితే ఉంది. కంప్లీట్ 3 పీస్ సెట్ వస్తుంది. సాఫ్ట్ మస్లిన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో వచ్చేసి మనకి ఇది వచ్చేసి దుపట్టా అండి. మనకి దుపట్టా వచ్చేసి ప్రింటెడ్ స్టైల్లో వస్తుంది. డ్రెస్ మీద ఏదైతే కనిపిస్తుందో ఇదంతా మనకి థ్రెడ్ వర్క్. ఈ ఫ్లవర్స్ ఇవైతే ఏవైతే ఉన్నాయో thread work. And yoke part వచ్చేసి ఒరిజినల్ మిర్రర్ అయితే వచ్చింది. Original mirror with thread work. And హ్యాండ్స్కి కూడా మనకి ఈ విధంగా వర్క్ వచ్చింది. సెమీ కాలర్ నెక్, మంచి ఆనియన్ పింక్ షేడ్ వచ్చిందండి. చాలా బాగుంది డ్రెస్. సో మనకి ఈ విధంగా ఆనియన్ పింక్ షేడ్.
కంప్లీట్గా 3 పీస్ సెట్ వస్తుంది. బాటమ్ పార్ట్ చూద్దాము. సో ఇది వచ్చేసి మనకి బాటమ్ పార్ట్. సో ఇది మనం బాటమ్ పార్ట్ కూడా బాటంలో వచ్చేసి మనకి ఈ విధంగా థ్రెడ్ వర్క్ వచ్చింది. సో సాఫ్ట్ మస్లిన్ సిల్క్లో ఫ్యాబ్రిక్ ఉంది అండ్ ఆల్ సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయి. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బ్లౌజెస్ అనమాట. సో ఇది వచ్చేసి మనకి వైట్ బేస్డ్, వైట్ మీద వచ్చేసి మంచి కలర్ఫుల్గా ఉందండి, చాలా కలర్ఫుల్గా విత్ కట్ వర్క్ ఉంది చూడండి. సో కట్ వర్క్ నెక్ అయితే వచ్చేసింది. వైట్ బ్లౌజ్ చాలా కలర్ఫుల్గా ఉంది. ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్, దీన్ని షార్ట్ హ్యాండ్స్ చేసుకోవచ్చు లేదా 3/4 హ్యాండ్స్ కావాలంటే చేసుకోవచ్చు. సో ఈ విధంగా అయితే ఉంది. ఇది బ్యాక్ నెక్ అండ్ ఇది వచ్చేసి హ్యాండ్స్. సో అదే విధంగా 2 పీసెస్ వస్తాయండి ఇవి. ఇది వచ్చేసి మనకి ఇది ఇంకొక హ్యాండ్ అండ్ ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ నెక్. ఓకే, మనకి ఈ విధంగా వస్తుంది ఫ్రంట్ అండ్ బ్యాక్, ఇవి 2 పీసెస్ కదా. అండ్ అదే విధంగా దీనికి బెల్ట్ ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇది వచ్చేసి బెల్ట్, సేమ్ అదే మల్టీ కలర్ కాన్సెప్ట్తో మంచి కట్ వర్క్తో బెల్ట్ చేయించాము. అండ్ ఇదే విధంగా అండ్ దీనికి ఒక ప్లెయిన్ చిన్న ఫ్యాబ్రిక్ వస్తుంది. సో మనకి షేప్స్ బట్టి అలాంటివి ఉంటాయి కదా, అలాంటివి యూస్ చేసుకోవడానికి ఇంకొక ఫ్యాబ్రిక్ కూడా ఉంది. సో కంప్లీట్ సెట్ అయితే ఉంది. సో మంచి కలర్ అండ్ మల్టీ కలర్ కాంబినేషన్లో ఉంది. చాలా బ్లౌజెస్కి సెట్ అవుతుంది అండ్ మనం డిజైన్ చేసుకోవచ్చు, వేరే ప్లెయిన్ శారీస్తో కూడా మనం డిజైన్ చేసుకోవచ్చు. మంచి లుక్ ఇచ్చేటువంటి బ్లౌజెస్ కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, విత్ బెల్ట్తో ఉంది.
నాకు అడ్రస్ మళ్ళీ సెండ్ చేయండి.
హలో ఆల్, నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి 1 మినిట్ హాఫ్ శారీస్ అండి. 1 మినిట్ హాఫ్ శారీస్. సో ఎంత బాగున్నాయో. సో మనకి వైలెట్ తీసుకున్నాము, వైలెట్ అయితే చాలా స్పెషల్ డిమాండ్ అయితే వచ్చింది. అదే విధంగా ఈరోజు స్పెషల్ ఎల్లో అండ్ పెళ్లి కూతుర్ల కోసం స్పెషల్ మెహందీ కలెక్షన్ అనమాట. So yellow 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 special అని చాలా మంది అడిగారు. ఈ డిజైన్లో స్పెషల్గా చేపించాము. మన దగ్గర కాకుండా ఇంకెక్కడా ఈ కలర్ దొరకదండి, ఎందుకంటే స్పెషల్గా మనమే చేపించుకున్నాం అనమాట ఎల్లో స్పెషల్లో. ఓకే, ఇది వచ్చేసి ఎల్లో. సో 3 లేయర్స్లో అయితే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మీకు తెలుసు కదా dupatta. So attached sari style వస్తుంది అనమాట. సో ఈ విధంగా వచ్చేసి అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ పార్ట్ చూద్దాము. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అనమాట. సో ఫుల్ వర్క్లో ఉందండి బ్లౌజ్ అయితే, కంప్లీట్ వర్క్. వేసుకుంటే చాలా మంచి లుక్ తెలుస్తుంది, చాలా బాగుందనమాట. So mustard yellow. So మనకి ఇది haldi special collection, haldi special collection అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఎల్లో చాలా ట్రెండింగ్లో ఉంది, ఫుల్ ట్రెండింగ్లో ఉంది ఎల్లో. ఒకప్పుడు ఎల్లో అంటే ట్రెండ్లో లేదు, అలాంటిది ఇప్పుడు ఎవరు చూసినా ఎల్లో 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 అంటున్నారు. సో చెక్ చేయండి, మంచి కలెక్షన్ వచ్చింది, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి.
నెక్స్ట్ కలర్ అండి. So light ice blue shade అనమాట. సో లైక్ గ్రే కలర్ లాగా అలా light ice blue shade. So చాలా మంచి లెహెంగాస్. సో ఇది మనకు వచ్చేసి కంప్లీట్ పార్టీ వేర్ లుక్ అనమాట. కంప్లీట్ పార్టీ వేర్లో ఉన్నటువంటి లెహెంగాస్ అనమాట. సో 1 మినిట్ శారీస్ అంటారు, హాఫ్ శారీస్ అంటారు. సో ఆ విధంగా ఎలాగైనా చూసుకోవచ్చు. సో మనకి ఇది వచ్చేసి 3 లేయర్స్లో ఉంటుంది. సో ఈ విధంగా లెహెంగా 3 లేయర్స్లో ఉంటుంది, 3 లేయర్స్. అండ్ ఇది వచ్చేసి మనకి దుపట్టా, అటాచ్డ్ దుపట్టా వస్తుంది కదా. సో ఈ విధంగా అటాచ్డ్ దుపట్టా అనమాట. సో మనకి 3 లేయర్స్లో ఉన్నటువంటి లెహెంగా, ఇక్కడ మనకి 3 లేయర్స్ వచ్చాయి కదా, 3 లేయర్స్లో ఉన్నటువంటి లెహెంగా. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ఫుల్ వర్క్లో ఉంటుంది. ఈ విధంగా కంప్లీట్ వర్క్తో డిజైన్ చేశారు, చాలా బాగుంటుందండి. సో కంప్లీట్గా మనకి సెట్ అనమాట. So party wear outfit, party wear outfit complete set. So ఈ దుపట్టా అంతా ఈ విధంగా వస్తుందండి. దుపట్టా అంతా మనకి లేస్, దుపట్టా వచ్చేసి ఈ విధంగా లేస్. హలో అండి, 1 మినిట్ లెహెంగాస్ ఉన్నాయి కదా, అవైతే ఫుల్ స్టాక్ రీస్టాక్ అయిపోయిందండి. సో ఓన్లీ ఎల్ ఎక్సెల్ పెట్టాం కదా, ఇప్పుడు మనకి డబల్ ఎక్సెల్ సైజ్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో ఫుల్ స్టాక్ ఇదంతా మనకి ఎక్సెల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి, ఎల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి, అదేవిధంగా డబల్ ఎక్సెల్ సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో ఇది మొత్తం డబల్ ఎక్సెల్ ఫుల్, చాలా వాంటెడ్ ఉంది, చాలామంది డబల్ ఎక్సెల్ సైజెస్ అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం స్పెషల్గా చేయించామన్నమాట. ఓన్లీ డబల్ ఎక్సెల్ కలెక్షన్ కూడా ఉంది. 1 మినిట్ శారీస్ ఉన్నాయి కదా, సో వాటిలో హ్యాపీగా డబల్ ఎక్సెల్ వాళ్ళు మంచి న్యూస్ అండి, గుడ్ న్యూస్. డబల్ ఎక్సెల్ వాళ్ళకి గుడ్ న్యూస్ అనమాట. సో కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. చాలామంది అడిగారు డబల్ ఎక్సెల్ లేదని, చాలా డిసప్పాయింట్ అయ్యారు. సో డబల్ ఎక్సెల్ వాళ్ళని ఎందుకు డిసప్పాయింట్ చేస్తాం, ఇప్పుడైతే డబల్ ఎక్సెల్ సైజెస్ కూడా వచ్చాయి. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసేసేయండి. Bye bye.
సో వైలెట్ బ్లౌజెస్ మరోసారి రీస్టాక్, మరోసారి ఒక 200 పీసెస్తో అయితే రీస్టాక్ అయిపోయింది. ఎంత డిమాండ్గా నడుస్తుందో మీకు అర్థమవుతుందిగా, మనం తెచ్చే క్వాంటిటీ బట్టే మీకు అర్థమవుతుంది. ఫుల్గా డిమాండ్ నడుస్తుంది విత్ బెల్ట్ తోటి. ఇంత రీజనబుల్, నేను స్టిచ్ చేసుకొని కూడా చూపించాను, చాలా అందంగా కనిపించిందండి. అందరు అసలు ఆ ప్రైస్ అంటే నేను వేసుకున్నాక ఎవరు నమ్మలేదు, లైక్ మగ్గం వర్క్లా ఉంది, చాలా క్లాసీగా ఉంది అన్నారు. సో వైలెట్ మరో 200 పీసెస్ రీస్టాక్. అండ్ అదేవిధంగా వైట్ బ్లౌజెస్ అండి. సో వైట్లో వచ్చేసి మల్టీ కలర్ కాంబినేషన్స్తో చేయించామన్నమాట. సో చాలా బాగా వచ్చాయి. సో మంచి white colour blouses. So computer work చేయించడం జరిగింది నీట్గా, చాలా అందంగా మంచి మల్టీ కలర్ కాంబినేషన్స్లో చేపించాము. అండ్ అదేవిధంగా కట్ వర్క్తో చేపించాము, అవి కూడా రీస్టాక్ వచ్చేసాయి. చెక్ చేయండి, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. వైట్ బ్లౌజెస్ ఒక 200 పీసెస్, వైలెట్ బ్లౌజెస్ ఒక 200 పీసెస్ వచ్చాయి. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసేసేయండి. 2 కాంబినేషన్స్, ఇది వచ్చేసి మనకి different blue, pink, yellow. And అదేవిధంగా ఇది వచ్చేసి blue, green, pink. So multi colour కాంబినేషన్లో వైట్ బ్లౌజెస్ చేయించాను, కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ చేయించాను. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి.
హలో అండి, అందరూ ఎంతగానో వెయిట్ చేస్తున్న కలర్ అండ్ శారీ అయితే వచ్చేసింది. ముగ్ధా సిల్క్లో, సాఫ్ట్ ముగ్ధా సిల్క్లో లావెండర్ స్పెషల్. సో చాలా మంది అడుగుతున్నారు కదా, చాలా మంది వెయిట్ చేస్తున్నారు ఈ శారీ కోసం. సో ఈ రోజు అయితే మనకి రీస్టాక్ అయిపోయింది. సో కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. చాలా నీట్గా ఉంటుంది శారీ అయితే. ఇది వచ్చేసి మనకి blouse part and overall sari మనకి జరీ బార్డర్ అండి. కింద కానీ మనకి పైన వచ్చిన బార్డర్ కానీ జరీ బార్డర్ వస్తుంది. క్లాసీ కలర్, చాలా నీట్గా ఉంది, చాలా క్లాసీగా ఉంది. అండ్ పళ్ళు కూడా బాగుందండి, మంచి వైట్ కలర్తో ఇచ్చేసరికి పళ్ళు కూడా బాగుంది. సో సాఫ్ట్ సిల్క్ అండి, సాఫ్ట్ ముగ్ధా సిల్క్ డెఫినెట్గా అందరికీ నచ్చుతుంది. ఈ ముగ్ధా సిల్క్ ఐటమ్ చాలా మందికి అందరికీ నచ్చుతుంది అనమాట. వెయిట్ చేస్తున్నారు ఈ కలెక్షన్ కోసం, వెయిట్ చేస్తున్నారు అందరూ. సో చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేయండి. నెక్స్ట్ శారీ అండి. క్లాత్ అయితే ఇది చాలా ఎక్సలెంట్గా ఉంది. సో మనం కట్టుకున్నా సరే చాలా సూపర్గా మనం ఈజీగా క్యారీ చేయడానికి ఉంటుంది. ఈజీ టు క్యారీ అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లాత్ పట్టుకోగానే నేను వెళ్ళి పర్సనల్గా పట్టుకొని తీసుకొని వచ్చినటువంటి శారీ అనమాట. అండ్ బ్లాక్ చూడగానే ఇంకా నాకు తెలుసు కదా బ్లాక్ ఎంత నచ్చుతుందో. Black and maroon combination. And design కూడా చూసారా, యూనిక్ ప్యాటర్న్. సో డిజైన్ మనకి రెగ్యులర్గా లేకుండా మంచిగా యూనిక్ ప్యాటర్న్ అనమాట. అసలు చాలా సూపర్గా ఉంది. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ ప్లెయిన్ బ్లాక్ ఇచ్చేసి బార్డర్ ఇచ్చారు. సో ఈ విధంగా బ్లౌజ్ ఇచ్చారు.
సూపర్ క్లాసీగా ఉంటుందండి. మనం సింగిల్ పొర వేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. చూడండి, అసలు ఇలా వేసుకున్నా ఇలా ఎంత జారిపోతుంది శారీ, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. సో శారీ కట్టుకోవడం రాని వాళ్ళు కూడా హ్యాపీగా కట్టుకోవచ్చు. చూసారుగా, ఇలా వేసుకుంటేనే ఎంత బాగా అనిపిస్తుందో శారీ, క్లాసీ లుక్ ఉంది. అండ్ దీనికి పళ్ళు పార్ట్ కూడా చాలా బాగా ఇచ్చారు. వావ్, బాగుందండి, చాలా సూపర్గా ఉంది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. క్లాత్ గురించి అయితే ఆలోచన తీసేసేయండి, చాలా బాగుంది. నాకు వచ్చాక మీరే అంటారు బాగుంది అని. నెక్స్ట్ శారీ అండి, చూస్తున్నారు కదా, మీరు ఏ శారీస్ అడిగితే ఆ శారీస్ రీస్టాక్ చేస్తున్నాను. అది కూడా స్పెషల్ కలర్ అడిగినా రీస్టాక్ చేస్తున్నాను. అందరి దగ్గర అయితే రెగ్యులర్గా 8 కలర్స్ ఉంటే ఖచ్చితంగా 8 తీసుకోవాలి అలా ఉంటుంది కదా. మన దగ్గర క్వాంటిటీలో ఆర్డర్ చేస్తాం కాబట్టి మినిమం క్వాంటిటీ ఆర్డర్ ఇస్తే మిల్లులో చేసిస్తారు మనకి సూరత్ మిల్స్లో. సో ఆ విధంగా మనం అదే క్యాటలాగ్లో నాకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ ఫుల్ క్వాంటిటీలో ఆర్డర్ ఇచ్చి చేయించుకుంటున్నాము. సో మన దగ్గర అది ప్లస్ అన్నమాట. సో ఫుల్ క్వాంటిటీలో ఆర్డర్ చేస్తాం కాబట్టి మనకి మీకు ఏ కలర్ కావాలి అంటే 8 కలర్స్లో దాదాపు ఒక 3-4 కలర్స్ డిమాండ్ వస్తాయి. సో అందుకోసం ఆ 3నే తీసుకొస్తాము. సో కలర్ అయితే చాలా బాగుంది. సో ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి, ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ పార్ట్. అండ్ శారీ చూద్దాము. స్టాక్ ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాము, రీస్టాక్ చేయడానికి 100% రెడీగా ఉన్నాను. అయిపోయాయి, అవైలబిలిటీ లేదు అన్నారు అని ఫీల్ అవ్వద్దు. 1000 పీసెస్ అయినా సరే ఎన్ని పీసెస్ అయినా రీస్టాక్ చేస్తాను, స్పెషల్గా చేపిచ్చైనా చేస్తాను. సో క్వాంటిటీ ఆర్డర్ ఇస్తే ఎవరు చేయనంటారు, 100% క్వాంటిటీ ఆర్డర్ ఇస్తాను, ఏది డిమాండ్ వస్తే అది. కాకపోతే టైం పడుతుంది అంతే. రీస్టాక్ 100% అవుతుంది. చూస్తున్నారు కదా ఎన్నిసార్లు పోస్ట్ చేస్తున్నామో పేజీలో, అన్నిసార్లు రీస్టాక్ అయిందనే అర్థం. ఈవినింగ్కి మీకు అవుట్ ఆఫ్ స్టాక్ చెప్తున్నాము, మళ్ళీ శారీస్ పెడుతున్నాము, డ్రెస్సెస్ పెడుతున్నాము, దాని మీనింగ్ రీస్టాక్ అవుతుందని అర్థం. చెక్ చేయండి, మంచి మంచి శారీస్ వచ్చాయి, ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. హలో అండి, ఏ శారీస్ తెచ్చానో చూసారు కదా. అందరూ వెయిట్ చేస్తున్న కలెక్షన్, ఎంత వెయిటింగ్ అంటే మీకన్నా ఎక్కువ నేను కూడా వెయిట్ చేస్తున్నాను. అసలు 1000 పీసెస్ ఆర్డర్ ఇచ్చానండి, బట్ ఈ రోజు 500 పీసెస్ మన షాప్కి అయితే వచ్చేసాయి. సో 500 పీసెస్ వచ్చాయి. కావాలన్న వాళ్ళు చాలా ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవాలి. చాలామంది వెయిట్ చేస్తున్నారు నాకు తెలుసు. సో చాలా ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవాలి, చాలా సూపర్ కలెక్షన్. సో నెక్స్ట్ వీక్లో ఇంకో 500 పీసెస్ వస్తాయి, బట్ ఈ రోజు అయితే మన దగ్గర 500 పీసెస్ రెడీగా ఉన్నాయి. 500 ఎవరికైనా కావాలి అన్నా తీసేసుకోవచ్చు. ప్యూర్ జార్జెట్ అండి, చాలా సూపర్గా ఉంది. Pure georgette highlight colour combination అనమాట. కలర్ కాంబినేషన్ అయితే చాలా సూపర్గా ఉంది ఈ శారీలో. సో చెక్ చేయండి, ఓవరాల్ శారీ చూద్దాము ఒకసారి.
శారీ కలర్ కాంబినేషన్ అండి, అద్దరిపోయింది కలర్ కాంబినేషన్. ఇంతమంది వెయిట్ చేస్తున్నారు, ఇంతమంది అడిగారు, ఇంత డిమాండ్ ఉంది అనేసి అంటే చాలా మందికి నచ్చినట్టు. నెక్స్ట్ కలర్ వచ్చేసి వాయిలెట్ విత్ ఎల్లో కాంబినేషన్ అండి. ట్రెండింగ్ కాంబినేషన్ అనమాట. ఇప్పుడు ప్రజెంట్ బాగా నడుస్తుంది. మరో డిజైన్ విత్ ఫాయిల్తో వచ్చేసింది, violet with yellow combination. Okay, ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం శారీ. సో ఇది పళ్ళు పార్ట్, ఓవరాల్ శారీ మంచి లైన్స్ ప్యాటర్న్లో వచ్చింది. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్, ఇది వచ్చేసి బ్లౌజ్. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, ఇప్పుడు ఫుల్ ట్రెండ్ అనమాట ఇవి కాంబినేషన్స్. ఈ టూ కాంబినేషన్సే డిమాండ్ అండి. సో అందుకోసమే టూ కాంబినేషన్స్ తీసుకురావడం జరిగింది. Violet with yellow. Next colour అండి, డిమాండెడ్ కలర్ కాంబినేషన్ అనమాట. అసలు తెలుసు కదా, ఇంకా గ్రీన్ విత్ ఈ yellow combination, mehndi yellow combination అనేది పిచ్చ పిచ్చ డిమాండ్ కాంబినేషన్ అసలు. సో ఇవి యాక్చువల్గా 8 కలర్స్ వచ్చాయి, బట్ నాకు మాత్రం హెవీ డిమాండ్ ఏ కలర్స్లో అయితే ఉందో ఆ కలర్స్ స్పెషల్గా చెప్పి చేపించుకున్నా నేను. ఈ స్టాక్ చెప్పి కూడా మనం పైన చెప్పి కూడా 3 మంత్స్ అయింది, ఇప్పుడు వచ్చింది రెడీకి. చెప్పి చేపించుకున్నాం కాబట్టి స్పెషల్ కలర్స్ కావాలంటే కొంచెం లేట్ అవుద్ది. So green and yellow combination, mehndi yellow, yellow అంటే మెహందీ గ్రీన్ సారీ. సో మనకి కలర్ కాంబినేషన్ శారీ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది. ఎక్సలెంట్ ఉంది, చాలా మంచి కలర్ కాంబినేషన్. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, ఈజీ టు వేర్ అనమాట. సో మనం ఈజీగా క్యారీ చేసేసుకోవచ్చు. మీకు ఒక సూపర్ ఐటమ్ చూపించబోతున్నాను చూడండి. ఎవ్వరు కొన్నా సరే, ఎక్కడ కొన్నా సరే 2000కి తక్కువగా లేని ఐటమ్ చూపిస్తున్నాను చూడండి. ప్రతి చోట 2000 ప్లస్ సేల్ అవుతున్న ఐటమ్. సో లేస్ బార్డర్ వచ్చేసింది, ఈ విధంగా లేస్ వచ్చేసి. సో శారీ మీద zari big border and same అదే క్రష్డ్ మెటీరియల్ ఉంటుంది కదా, సేమ్ అదే మెటీరియల్తో. సో మన ప్రైస్ చూసి ఆర్డర్ చేసుకోండి, ఓకేనా? ఇంత మంచి ఐటమ్. యాక్చువల్గా ఐటమ్ చూడగానే అందరూ ప్రైస్ అలా పెట్టేశారనమాట, ఎందుకంటే అంత బాగుంది కూడా. సో శారీ చూస్తే లుక్ అయితే అదిరిపోతుంది. సో కింద లేస్ బార్డర్ వచ్చేసి, బయట అయితే ఎలా కనిపిస్తుందో వీడియోలో కానీ బయట ఉందండి శారీ, మంచి పార్టీ వేర్ లుక్. అసలు కలర్ కాంబినేషన్స్ కానీ అసలు చాలా మంచి పార్టీ వేర్ లుక్.
సో అసలు క్లాత్ ఉంది, ఇదంతా బూటీస్ వచ్చాయి కదా, ఇదంతా జరీ బూటీస్ అనమాట. క్లాత్లో వచ్చినవన్నీ zari booties. So with lace, lace కూడా అటాచ్ చేపించేసి మంచి జరీతోటి అసలు చాలా మంచి ఐటమ్. సో క్లాత్ కూడా చూసారు కదా, సో క్రష్డ్ మీకు లైట్ లైట్గా క్రష్డ్ కనిపిస్తుంది కదా, అదే మెటీరియల్. సో అదే 2000కి బై 2000 ప్లస్లో సేల్ అవుతున్న ఐటమ్ మన దగ్గర చూసి ఆర్డర్ ప్లేస్ చేయండి. అందులోనే కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. సో లేస్ బార్డర్ చేయించేసి, సో యాక్చువల్గా నేను ఇది పర్సనల్గా నేను ఒక శారీ చేయించుకొని నచ్చి మళ్ళీ చేయించాను అనమాట. బ్లూ ఓవరాల్ శారీ ఇంత మంచి రీజనబుల్ ప్రైజెస్లో ఇస్తున్నాము. చెక్ చేయండి మన దగ్గర ప్రైజెస్ కానీ క్వాలిటీ కూడా చెక్ చేసుకోవచ్చు. సో ఏమన్నా తగ్గుతుందా, అదే పీస్ని ఈ ప్రైస్కి ఇస్తున్నారా, చెక్ చేసుకోండి. 100% చెక్ చేసుకోవాలి కదా. అండ్ ఇది వచ్చేసి ఆనియన్ పింక్. పింక్ అస్సలు మామూలుగా లేదు శారీ, ఇది బయట చాలా బాగుంది. వావ్, చాలా సూపర్గా ఉందండి. ఫాస్ట్గా ఆర్డర్ చేయాలి, ఎందుకంటే క్వాంటిటీ ఎక్కువగా చేపించలేకపోయాను. సో నెక్స్ట్ టైం చేపిస్తాను. సో నెక్స్ట్ అంతా సీజనే కదా, సో ఒక్క 1 మంత్ పట్టొచ్చు, ఆల్మోస్ట్ 1 మంత్. సో ఇప్పుడైతే ఒక 50-50 పీసెస్ రెడీ ఉన్నాయి.
అరే నాయన ఎక్కడ ఉంటారో పాపం అక్కడ వాళ్ళ చేసి. మాట్లాడు 50 అంటే ఇంకో పంచాయతీ అవుతుంది. అబ్బాయిని తెచ్చి
Please అర్జెంట్గా డిస్పాచ్ చేయాలి.
మాట్లాడు. అతను కూడా మిగతాది ఇస్తాము, రేపు 30 ఇస్తాము, మొత్తం డబ్బులు కొట్టామని వాళ్ళు కూడా చెప్తారు. 30 ఇస్తాము, 30 మొత్తం డబ్బులు ఇస్తాము. అది కూడా మాట్లాడతారు. ఏదైతే మన ప్రకారం.